ఒక్కొక్క ఆకుకూరతో శరీరానికి అనేక లాభాలుంటాయి. ఇందులో ముఖ్యంగా మెంతికూర ముఖ్యమైనది. ఇది కూర రుచిని పెంచుతుంది. అంతేకాదు అనారోగ్య సమస్యలను తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మెంతి గింజలు అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి, ఇది అందరికీ తెలిసిందే. అయితే వీటితో పాటుగా మెంతి ఆకులు మధుమేహం, గుండె సంబంధిత సమస్యలు వీటిని తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. దీంట్లో ఐరన్ ఉంటుంది, సెలీనియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, అనేక మినరల్స్ ఉంటాయి, జింక్ లాంటి పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి. ఇవి అనారోగ్య సమస్యల్ని తగ్గించడానికి సహాయపడతాయి. పచ్చి మెంతి ఆకులు type one diabetes, type two diabetes వీటన్నిటిలో చక్కగా ఉపయోగపడుతుంది. వీటిలో చక్కెర స్థాయిని తగ్గించడానికి సహాయపడుతుంది. దీంతో రక్త ప్రసరణ పెరుగుతుంది. అంతేకాదు ఇవి మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి. దీంతో గుండె సమస్యల ముప్పు తగ్గుతుంది.